Hi friends, welcome back to our channel Telugu Saathi. ఈరోజు మన వీడియోలో సిక్స్టీ ఫైవ్ డాలర్స్ అంటే ఫైవ్ థౌజండ్ రూపీస్ మనకి ఇచ్చేటటువంటి ఒక టాస్క్ ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అనేది ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఈ టాస్క్ timebucks dot com వెబ్సైట్లో ఇస్తున్నారు. google play developer అకౌంట్ని క్రియేట్ చేసినందుకు మనకి సిక్స్టీ ఫైవ్ డాలర్స్ పే చేస్తున్నారు. ఇక్కడ మీరు ఎర్న్ సెక్షన్లో టాస్క్ పై క్లిక్ చేసినట్లయితే ఈ టాస్క్ మీకు ఈ విధంగా కనిపిస్తుంది. దీనిపై మీరు క్లిక్ చేయండి వ్యూపై. ఇక్కడ మీకు కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు. ఆ ఇన్స్ట్రక్షన్ని యాజ్ it ఈజ్గా మీరు ఫాలో అయ్యి కంప్లీట్ చేయాలి. మీకు టాస్క్ కంప్లీట్ చేయడానికి అట్లీస్ట్ మనకి థర్టీ మినిట్స్ పడుతుంది. సో ఈ ప్రొసీజర్ని ఆఫ్ అయ్యాక మీరు స్టార్ట్ కంపెనీపై క్లిక్ చేయండి. ఈ టాస్క్ మనం ఎలా కంప్లీట్ చేయాలనేది ఇక్కడ మనకి ఒక లింక్ ఇచ్చారు. ఇన్స్ట్రక్షన్స్ ఇక్కడ క్లియర్గా చదవండి. అంటే మనం టాస్క్ కంప్లీట్ చేశాక ఏ విధంగా ప్రూఫ్ సబ్మిట్ చేయాలనేది ఇక్కడ ఇచ్చారు ఇన్స్ట్రక్షన్స్. వీడియోలో మీకు అన్నీ కవర్ చేశాను. ఇక్కడ ఒక మాన్యువల్ ఇచ్చారన్నమాట. లింక్ పై క్లిక్ చేస్తే మీకు మాన్యువల్ వస్తుంది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే నాకు balance zero point three five three dollars ఉన్నాయి. టాస్క్ నాకు నెక్స్ట్ డే అప్రూవ్ అయింది. సో అన్నిని డీటెయిల్గా తెలుసుకుందాం. టాస్క్ చేసే ముందు తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ విషయాలు. ఈ టాస్క్ కంప్లీట్ చేయడానికి మనం ట్వంటీ ఫైవ్ డాలర్స్ గూగుల్లో రిజిస్ట్రేషన్ ఫీజు కట్టాలి, అంటే టూ థౌజండ్ రూపీస్. మనం క్రియేట్ చేసిన google play developer అకౌంట్ని మనం ఐడి పాస్వర్డ్తో సహా మనం సబ్మిట్ చేసేయాలి. అకౌంట్ క్రియేట్ చేసినప్పుడు government I D with address proof submit చేయాలి. అకౌంట్ సరిగా క్రియేట్ చేయకపోతే మనం పే చేసినటువంటి టూ థౌజండ్ రూపీస్ మరి మనకు రావు. సో వీటన్నిటికీ మీరు సిద్ధమైతే ఈ టాస్క్ చేయండి, లేదంటే మీరు స్కిప్ చేసేయండి. Payment Google Play developer account create చేశాక లాస్ట్లో పే చేయాల్సి వస్తుంది రిజిస్ట్రేషన్ ఫీ. సో మధ్యలో మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా లేకపోతే అర్థం అవ్వకపోతే మీరు మధ్యలో స్కిప్ చేసేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు వీడియోని స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ ఫాలో అయ్యి మీరు కంప్లీట్ చేయండి. వీడియోలో నేను పెడుతున్న ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో ఫ్రీగా మనీ ఎర్నింగ్స్ ఇచ్చే వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, లింక్పై క్లిక్ చేసి మీరు కూడా జాయిన్ అవ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక క్రియేట్ google అకౌంట్ చేసుకోవాలంటే జీమెయిల్ని మనం క్రియేట్ చేసుకోవాలి కొత్తగా ఒకటి. ఫస్ట్ క్రియేట్ న్యూ అకౌంట్పై క్లిక్ చేయండి. తర్వాత my personal use అని క్లిక్ చేయండి. ఇక్కడ మీరు ఫస్ట్ నేము లాస్ట్ నేము ఇవ్వండి. మీ నేము జనరల్గా జీమెయిల్ అయితే ఎలా క్రియేట్ చేస్తారో అలాగే సింపుల్గా చేసుకోండి, మొబైల్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేసుకోవాలి. జెండర్ మేల్ ఫీమేల్ ఇచ్చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి.
ఇక్కడ మీరు క్రియేట్ your Gmail address అనమాట, వాళ్ళు సజెస్ట్ చేస్తారు, మీకు నచ్చింది మీరు ఇక్కడ ఇచ్చుకోవచ్చు. అవైలబుల్ ఉన్నది లేనిది చూసి మీకు నచ్చింది ఒకటి ఇచ్చి తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయండి. పాస్వర్డ్ స్ట్రాంగ్ పాస్వర్డ్ ఎయిట్ లెటర్స్ది మీరు క్రియేట్ చేసుకోండి. సేమ్ పాస్వర్డ్ని కన్ఫర్మ్ పై కూడా క్లిక్ చేసి ఎంటర్ చేయండి. తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ టూ స్టెప్ వెరిఫికేషన్లో మన మొబైల్ నెంబర్తో కన్ఫర్మ్ చేసుకోవాలి. సో మొబైల్ నెంబర్ ఇవ్వండి, మీ మొబైల్ నెంబర్కి ఒక పాస్వర్డ్ వస్తుంది, ఆ పాస్వర్డ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. ఎంటర్ చేశాక నెక్స్ట్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ సెకండ్ రికవరీ మెయిల్, ఒకవేళ ఈ ఐడి పాస్వర్డ్ మర్చిపోతే మనం ఇంకో ఈమెయిల్ ఐడి ఇవ్వాల్సి వస్తుంది, రికవరీ ఈమెయిల్ ఐడి. సో మీ దగ్గర ఆల్రెడీ ఇంకో ఈమెయిల్ ఐడి ఉంటుంది కాబట్టి ఆ ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఎంటర్ చేసేయండి. ఎంటర్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి. మనం ఇప్పుడు ఈ విధంగా చేయడం ద్వారా మన జీమెయిల్ అనేది క్రియేట్ అయిపోతుంది. ఆ అగ్రిపై క్లిక్ చేసేయండి. నెక్స్ట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఇక్కడ మనం సెక్యూరిటీ టూ స్టెప్ వెరిఫికేషన్ చేసుకోవాలి. దానికోసం మనం మేనేజ్ అకౌంట్పై క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనకి సెక్యూరిటీపై క్లిక్ చేయండి. స్క్రోల్ డౌన్ చేసినట్లయితే టూ స్టెప్ వెరిఫికేషన్ కనిపిస్తుంది, దానిపై క్లిక్ చేయండి. గెట్ స్టార్టెడ్పై క్లిక్ చేయండి. ఇక్కడ mobile number and refer recovery email రెండు ఇవ్వాల్సి వస్తుంది టూ స్టెప్ వెరిఫికేషన్. సో మన మొబైల్ నెంబర్కి అలాగే రికవరీ ఈమెయిల్కి మనకి కోడ్ వస్తుంది. ఆ రెండు కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసుకొని నెక్స్ట్ పై క్లిక్ చేయండి. మన టూ స్టెప్ వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోతుంది. ఇక్కడ నెక్స్ట్ టర్న్ ఆన్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా మనకి కనిపిస్తాయి మనం ఇచ్చినటువంటి recovery details, phone number and email I D. తర్వాత స్క్రోల్ డౌన్ చేసిన తర్వాత ఈ విధంగా మీకు కనిపిస్తాయి. ఇక్కడ మీరు రైట్ క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు బ్యాకప్ కోడ్స్ కనిపిస్తాయి, దానిపై క్లిక్ చేయండి. ఇక్కడ గెట్ బ్యాకప్ కోడ్స్ ఉంది, దానిపై క్లిక్ చేయండి. ఈ విధంగా మనకి టెన్ కోడ్స్ వస్తాయి. టెన్ కోడ్స్ని డౌన్లోడ్ చేసుకోండి, లేదంటే సేవ్ చేసుకోండి ఒక దగ్గర. ఈ టెన్ కోడ్స్ని మనం టాస్క్ సబ్మిట్ చేసేటప్పుడు ఇవ్వాల్సి వస్తుంది. సో ఈ టెన్ కోడ్స్ని మీరు సేవ్ చేసుకోవాలి. దీంతో మనకి ఫస్ట్ స్టెప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు second step Google Play console account create చేయాలి, డెవలపర్ అకౌంట్. సో గూగుల్లో సెర్చ్ చేయండి, టాప్లో వచ్చింది, దానిపై మీరు క్లిక్ చేయండి. Google Play console scroll down చేసినట్లయితే మీకు ఇక్కడ ప్లే కన్సోల్ అని కనిపిస్తుంది, దీనిపై క్లిక్ చేయండి. తర్వాత స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ మీకు your self అని కనిపిస్తుంది, an organization your self, your self పై మీరు క్లిక్ చేయండి. తర్వాత కంటిన్యూ పై క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, మీ మొబైల్లో టూ త్రీ ఒకవేళ జీమెయిల్ అకౌంట్స్ ఉన్నట్లయితే మీరు ఇప్పుడు ఫ్రెష్గా స్టార్ట్ అయినటువంటి జీమెయిల్ అకౌంట్తోనే మీరు చేయాల్సి వస్తుంది. సో ఇక్కడ డెవలపర్ నేమ్ ఇవ్వండి, అంటే మీ పేరు ఇవ్వండి. తర్వాత నెక్స్ట్ పై క్లిక్ చేయండి. Create or select payment profile pi click చేయండి. కంటిన్యూ పై క్లిక్ చేయండి. ఆర్ సెలెక్ట్ పేమెంట్ ప్రొఫైల్ అని వస్తుంది. ఇక్కడ మీరు మీ అడ్రస్ని అలాగే మీ నేమ్ డీటెయిల్స్ అవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. ఒరిజినల్ ఇచ్చాను నేను. తర్వాత మన ఐడి ప్రూఫ్ ఇవ్వాలి కాబట్టి సో ఇక్కడ కంట్రీ ఇండియా. నెక్స్ట్ మీ డీటెయిల్స్ మీరు ఫిల్ చేసుకోండి. ఫిల్ చేసుకున్న తర్వాత సేవ్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీరు ఫిల్ చేసిన డీటెయిల్స్ మీకు మరోసారి ఇక్కడ కనిపిస్తాయి. తర్వాత మీరు నెక్స్ట్ పై క్లిక్ చేయండి. క్లిక్ చేశాక డెవలపర్ ఈమెయిల్ అడ్రస్ వస్తుంది. మీరు ఇంతకుముందు క్రియేట్ చేసిన ఈమెయిల్ ఐడి అయినా ఇవ్వచ్చు, లేదంటే మీ పర్సనల్ ఈమెయిల్ ఐడిని ఇవ్వచ్చు. సో ఇక్కడ నేను ఇప్పుడు క్రియేట్ చేసిన ఈమెయిల్ని ఇస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వెరిఫై చేయాల్సి వస్తుంది. ఇచ్చినటువంటి ఈమెయిల్కి ఒక కోడ్ వస్తుంది, అది ఎంటర్ చేసుకోవాలి. లింక్ వస్తుంది, క్లిక్ చేయాలి, వెరిఫై అయిపోతుంది. ఎక్నాలజ్మెంట్ పై క్లిక్ చేసి నెక్స్ట్ పై క్లిక్ చేయండి.
తర్వాత మీకు ఈ విధంగా ఈ పేజ్ కనిపిస్తుంది. ఇక్కడ ప్లే కన్సోల్ గురించి కొంత కొంత రాయమని చెప్తున్నారు. సో నేను ఇక్కడ టూ లైన్స్ రాశాను. ఇదైనా రాయొచ్చు, లేదంటే మీకు నచ్చింది రాసుకోవచ్చు. సో మీ ఇంట్రెస్ట్ని బట్టి మీరు రాయండి. స్క్రోల్ ఆన్ చేశాక ఇక్కడ అదర్ google అకౌంట్స్ ఇక్కడ నేను నో ఇచ్చాను. తర్వాత వెబ్సైట్ ఏమైనా ఉందని అడుగుతుంది. ఇక్కడ కూడా నేను I don't have website అని ఇచ్చాను ఇక్కడ కిందన. సో నెక్స్ట్ నెక్స్ట్ పై క్లిక్ చేసేయండి. ఇక్కడ యాప్స్ మీరు ఇయర్లీ ఎన్ని క్రియేట్ చేస్తారని ఇచ్చారు. సో ఇక్కడ నేను టూ టు ఫైవ్ ఇచ్చాను, వన్ అయినా ఇవ్వచ్చు, no problem. Earn money on Google Play, నేను డబ్బులు సంపాదిస్తానని అడుగుతున్నారు. ఇక్కడ నేను I don't know yet అని ఇచ్చాను, ఇంకా నాకు ఇప్పుడేం తెలియదని. నెక్స్ట్ మీరు ఎటువంటి యాప్స్ని క్రియేట్ చేస్తారని ఇక్కడ మన కోలం ఉంది. సో నేను ఇక్కడ ఎంటర్టైన్మెంట్ పై క్లిక్ చేశాను, నాకు మిగిలినవి ఇవ్వాలనిపించలేదు. సో ఇందులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, మీ చాయిస్. ఇక్కడ ఇదే సెలెక్ట్ చేయాలని ఏం లేదు. నెక్స్ట్ పై క్లిక్ చేయండి. ఇక్కడ కాంటాక్ట్ నేమ్ అని ఇస్తున్నారు. సో ఇక్కడ మీరు ఇంతవరకు ఇచ్చిన నేమే ఒరిజినల్ నేమ్ ఇచ్చాను నేను. తర్వాత ఈమెయిల్ అడ్రస్ అడుగుతున్నారు. సో ఈమెయిల్ అడ్రస్ ఏదైనా ఇవ్వచ్చు, దాన్ని వెరిఫై చేసుకోవాలి. మన ఈమెయిల్కి కోడ్ వస్తుంది, ఆ కోడ్ని ఇక్కడ ఎంటర్ చేసుకోండి. తర్వాత ఫోన్ నెంబర్ కూడా ఇవ్వాలి. సో ఫోన్ నెంబర్ కూడా మనకు కోడ్ వస్తుంది, దాన్ని కూడా ఎంటర్ చేసి వెరిఫై చేసుకున్నాక నెక్స్ట్ పై క్లిక్ చేయండి. వెరిఫై చేస్తే మీకు గ్రీన్ టిక్ వస్తుంది. ఇక్కడ టర్మ్స్ పై క్లిక్ చేసేయండి. తర్వాత create account and pay pi click చేయండి. సో ఈ విధంగా మనకి కంప్లీట్ your purchase అని వస్తుంది. సో ఇప్పుడు మనం అమౌంట్ పే చేయాల్సి వస్తుంది. ఇక్కడ డెబిట్ కార్డు లేదా క్రెడిట్ కార్డు ఉంటే మీరు అమౌంట్ పే చేయొచ్చు. ఇంతవరకు నేను చెప్పినటువంటి స్టెప్స్ మీరు యాజ్ it ఈస్గా ఫాలో అయినట్లయితే మీరు ఇక్కడ పేమెంట్ ఇవ్వండి. మీరు పేమెంట్ ఇచ్చాక టాస్క్ సబ్మిషన్లో మీరు కరెక్ట్గా చేయనట్లయితే మీకు అమౌంట్ అనేది తిరిగి రాదు. సో పేమెంట్ ఇచ్చే ముందు మీరు డిసైడ్ చేసుకుని మీరు అమౌంట్ పే చేయండి ఫ్రెండ్స్. నాకైతే అప్రూవల్ అయింది. సో మీ మీద మీకు నమ్మకం ఉంటే మీరు అంతా పర్ఫెక్ట్గా ఎంతవరకు నేను చెప్పినట్లు మీరు కూడా చేశారంటేనే మీరు ఇక్కడ అమౌంట్ పే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ మీరు మీ అకౌంట్ డీటెయిల్స్, కార్డ్ డీటెయిల్స్ ఇవ్వండి. కార్డ్ డీటెయిల్స్ ఇచ్చాక మీ అడ్రస్ని ఇక్కడ ఫిల్ చేసి మీరు పే పై క్లిక్ చేస్తే మీకు ఒక ఓటీపీ వస్తుంది. అమౌంట్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. ఇంటర్నేషనల్ పేమెంట్స్ ఒకవేళ మీ డెబిట్ కార్డ్కి ఎలో లేకపోతే మీకు ఇక్కడ అమౌంట్ అనేది డెబిట్ కార్డ్ నుంచి పే అవ్వదు. సో అది ఇక్కడ అమౌంట్ పే చేస్తే ఈ విధంగా మనకి డెవలపర్ అకౌంట్ క్రియేట్ అని వస్తుంది. Go to pay console pi click చేయండి. ఇంకా మరో టూ స్టెప్స్ మిగిలి ఉన్నాయి అంతే. టోటల్గా ప్రొసీజర్ కంప్లీట్ అయిపోయింది. Google play console dashboard వస్తుంది. ఇక్కడ మనం finish setting up account create చేసుకోవాలి, అంటే వెరిఫికేషన్ కంప్లీట్ చేయాలన్నమాట. సో కంప్లీట్ వెరిఫికేషన్ పై క్లిక్ చేయండి. గెట్ స్టార్టెడ్ పై క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి, నాలుగింట్లో ఏదైనా ఐడి కార్డు మీరు ఇవ్వచ్చు ఐడి వెరిఫికేషన్ కోసం. ఓటర్ కార్డు ఇస్తే మీకు address proof and I D card రెండు కంప్లీట్ అయిపోతుంది. నేను పాన్ కార్డ్ ఇచ్చాను, సో మీరు పాన్ కార్డ్ ఇవ్వద్దు, ఓటర్ కార్డు ఇచ్చేయండి.
ఇక్కడ నేమ్ అండ్ ఐడి వెరిఫికేషను ఫొటోస్ని ఫ్రంట్ అండ్ బ్యాక్ అప్లోడ్ చేయాల్సి వస్తుంది. తర్వాత అడ్రస్ ప్రూఫ్ కూడా same front and back upload చేయాలి. అప్లోడ్ చేశాక మనకి ఫ్యూ డేస్లో కంప్లీట్ అవుతుందని నోటిఫికేషన్ వస్తుంది. Six hours to eight hours మధ్యలో మన ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ అయిపోయినట్లు మనకి ఈమెయిల్ వస్తుంది. ఇక్కడతో మనం చేయాల్సినటువంటి ప్రాసెస్ టోటల్గా కంప్లీట్ అయిపోయింది friends. Next friends, task submission. Task submission చేసే ముందు మీరు యాడ్ చేసినటువంటి డెబిట్ కార్డ్ని మీ ఈమెయిల్ పేమెంట్ అండ్ సెట్టింగ్స్ నుంచి వెంటనే డిలీట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టాస్క్ సబ్మిషన్ చేశాక అప్రూవల్ అయ్యాక మనం డిలీట్ చేయడానికి అవకాశం మరి ఉండదు. సో ముందుగానే మీరు మీ డెబిట్ కార్డు ఎంటర్ చేసిన డెబిట్ కార్డ్ డీటెయిల్స్ని వెంటనే డిలీట్ చేసేయండి. ఇక్కడ టాస్క్ సబ్మిషన్లో ప్రూఫ్ ఆఫ్ కంప్లీషన్లో మనం ఇప్పుడు క్రియేట్ చేసినటువంటి ఈమెయిల్, పాస్వర్డ్ అండ్ డౌన్లోడ్ చేసినటువంటి బ్యాకప్ కోడ్స్ టెన్నింటిని ఆల్ టెన్ ఇక్కడ ఎంటర్ చేసుకోవాలి, లేదంటే కాపీ పేస్ట్ చేసుకోండి. తర్వాత ఏదైనా ప్రాబ్లం వస్తే మనల్ని కాంటాక్ట్ చేయడానికి ఒక ఈమెయిల్ ఐడి ఎక్స్ట్రా ఇవ్వాలి. సో నేను timebucks ఈమెయిల్ ఐడిని ఇక్కడ ఇచ్చాను. తర్వాత ప్లే కన్సోల్ డాష్ బోర్డ్ని స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ మనం బ్రౌజ్ ఇమేజ్పై క్లిక్ చేసి యాడ్ చేసుకోవాలి. తర్వాత సబ్మిట్ ఫర్ అప్రూవల్పై మీరు క్లిక్ చేయండి. ఈ విధంగా ప్రాపర్గా మీరు టాస్క్ సబ్మిషన్ చేశాక మీకు ఎగ్జాక్ట్లీ ట్వంటీ ఫోర్ అవర్స్ లోపల నాకు అమౌంట్ క్రెడిట్ అయిపోయింది, టాస్క్ అప్రూవ్ వచ్చింది. నెక్స్ట్ డే మరో టెన్ డాలర్ డైలీ టాప్ లీడర్లో ఫిఫ్త్ ప్లేస్ వచ్చింది, ఫోర్త్ ప్లేస్. సో అక్కడ నాకు టెన్ డాలర్ బోనస్ వచ్చాయి ఫ్రెండ్స్. సో మీకు లక్ ఉంటే మీకు ఇంకా ఫస్ట్ సెకండ్లో కూడా రావడానికి ప్లే అవకాశం ఉంటుంది. సో ఇది టాస్క్ కంప్లీషన్ అండ్ టాస్క్లో చేయాల్సినటువంటి వర్క్. మీపై మీరు నమ్మకం ఉండి ప్రాపర్గా చేసినట్లయితేనే అమౌంట్ పే చేసి సబ్మిషన్ చేయండి. లేదు మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినా డౌట్ ఉంటే మీరు వెంటనే స్కిప్ చేసేయండి, అమౌంట్ పే చేయొద్దు. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని మన ఛానల్లో జెన్యూన్గా ఆన్లైన్లో ఫ్రీగా ఎర్నింగ్స్ ఇచ్చే మనీ వెబ్సైట్స్ని పేమెంట్ ప్రూఫ్తో సహా అప్లోడ్ చేసి ఉంచాను. డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, ఇంట్రెస్ట్ ఉంటే లింక్ పై క్లిక్ చేసి మీరు కూడా జాయిన్ అవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for watching. Bye. జై హింద్, జై భారత్.